సర్పవరం శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయంలో మాఘమాస ఉత్సవాలు, భక్తులకు అన్న సంతర్పణ. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ సర్పవరం గ్రామం రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయంలో మాఘమాసం శ్రీ మహోత్సవాల్లో భాగంగా 5 ఆదివారాల పాటు సుమారు 2 లక్షల మంది భక్తులకు అన్న సంతర్పణ, ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ పుల్లా నారాయణరావు, ఆలయ ఈవో జొన్నాడ భీమశంకర్రావు తెలియజేశారు. కాకినాడ రూరల్ మండలం దేవాదాయ ధర్మాదాయ శాఖ సర్పవరం క్షేత్ర ఆవరణలో పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ, మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆదేశాలతో ఫిబ్రవరి 10వ తేదీ నుండి మార్చి 10వ తేదీ వరకు 5 ఆదివారాలు మహా అన్న సంతర్పణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, మహిళలకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశామని, వచ్చిన భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని తెలియజేశారు. ఈ సమావేశంలో Pulla Chandrarao, charitable trust chairman Pulla Chandu, YSRCP senior నాయకులు, గ్రామ సర్పంచ్ శీలం నాగేశ్వరరావు, ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్రావు, పుల్లా కోట, ఆలయ కమిటీ సభ్యులు జోకా సత్యబాబు, పుల్లా వీర వెంకట సత్యనారాయణ, ఘంటసాల బద్రీనారాయణ, వాసంశెట్టి శ్రీను, వార్డు సభ్యులు పుల్లా స్వాములు, పుల్లా చక్రధర్, పుల్లా ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
ధర్మకర్త మండలి వారు ప్రతి విషయంలోనూ ఈ దేవాలయానికి సహకారంగా ఉంటూ ఈ అభివృద్ధి కార్యక్రమాల్లోనూ ఈ ఉత్సవాల్లోనూ అతిగా వారి యొక్క సేవలను అందిస్తున్నారు. అంతేకాదు, ఈ దేవాలయం యొక్క అభివృద్ధికి ఈ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కన్నబాబు గారు చాలా ఎక్కువగా కృషి జరుపుతున్నారు.
ఓవర్ పెరిగేట నోరు పడిపోయింది.
అంతేకాకుండా ఈ దేవాలయము రానున్న కాలంలో మహా ఉన్నత స్థానానికి చేరుతుందని ప్రగాఢంగా నేను ఈ సభామూలకంగా తెలియపరుచుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
శ్రీ భావనారాయణ స్వామి సర్పవర క్షేత్రంలో వేంచేస్తున్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారి దేవస్థానంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కురసాల కన్నబాబు గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి 10వ తేదీ 2024 సంవత్సరం నుండి మార్చి 10వ తేదీ 2024 సంవత్సరం వరకు కూడా మాఘమాసోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసి ఉన్నాం. గౌరవ శాసనసభ్యుల వారు ఈ మాఘమాసం నిమిత్తం మాకు ప్రత్యేక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా ఈవో గారితోనూ వారి సిబ్బందితోనూ మా గ్రామ పెద్దలు సర్పంచ్ శ్రీ శీలం చెన్నా గారితోనూ, పుల్లా ప్రభాకర్ గారు, పుల్లా చందు గారు, కోటేశ్వర గారితోనూ ప్రత్యేకంగా సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఈ ఉత్సవాల్ని ఘనంగా చేయడానికి ఏమేం చర్యలు తీసుకోవాలని దాని మీద చర్చించారు. వారు మాకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారం ఈ మాఘమాసంలో సుమారు రాష్ట్రం నలుమూలల నుండి సుమారు 2 లక్షల మంది స్వామివారి దర్శనార్థం వస్తారు. వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం సులభంగా అయ్యేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది.
సందర్భంగా 351 మంది నూతనంగా మంత్రోపదేశం పొందారు.
క్యూ లైన్లో ఉన్న వారికి కూడా మంచినీటి సదుపాయం, ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూర్యబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ తదితరులు పాల్గొన్నారు.
ఈ వచ్చే 2 లక్షల మందికి కూడా ఉచిత అన్నప్రసాద వితరణ మా గ్రామ పెద్దలతోనూ, పార్టీలకు అతీతంగా మా అన్నదాన కమిటీ సభ్యులతోనూ, మా కమిటీ సభ్యులతోనూ ఉచిత అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. స్వామివారు ఈ క్షేత్రంలో మాఘమాసం 3వ ఆదివారం వెలిసారు. కావున ఈ క్షేత్రానికి మాఘమాసం చాలా విశిష్టమైన మాసం. కావున రాష్ట్రం నలుమూలలు కూడా మాఘమాసంలో స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. అలాగే వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి మహిళలకు ఉచిత అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరుగుదొడ్లు కూడా కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా సర్పంచ్ శ్రీ శీలం చిన్న గారు పంచాయతీ సిబ్బందిని ఇక్కడ కేటాయించి శానిటేషన్ చాలా దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మా గౌరవ శాసనసభ్యులు వారు ఈ ఉత్సవాలపై చాలా ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఈ ఉత్సవాన్ని తగిన ఏర్పాటు చేయవలసిందిగా అందరినీ ఆదేశించడం జరిగింది. వారి సహకారంతో, వారి ఆధ్వర్యంలో ఈ మాఘోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి మా కమిటీ పెద్దలు, గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. జై శ్రీ భావనారాయణ స్వామి.
ఓకే.